నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. ప్రస్తుతం మనం రాజేంద్ర నగర్లోని గంధంగూడ సంబంధించి ఏదో డ్రీమ్ హౌస్ అని చెప్పి ఒక ఓపెన్ ఏరియా కేటగిరీకి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై ఇండ్లు కట్టుకునే వీళ్ళు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. సో మనం ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాము ఏంటి అని అంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెర మీదకి తీసుకొస్తున్నటువంటి hydra వల్ల ఇక్కడే పక్కనే ఆనుకున్నటువంటి ఏదైతే మూసి నది కావచ్చు, లేకపోతే కొన్ని నాళాలు కావచ్చు, ఈ పక్కనే ఈ డ్రీమ్ హౌస్ అనేది ఉండడం జరిగింది. సో వీళ్ళకి ఎలాంటి నోటీసులు రాలేదు, ఎలాంటి వీళ్ళకి గవర్నమెంట్ నుంచి రాలేదు. కానీ వీళ్ళు భయభ్రాంతులకి గురి గురవుతూ ఉన్నారు, చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి వీళ్ళ ఏరియాస్ కానీ ఇల్లులు కానీ లేకపోతే ఎట్లా ఉంది, వీళ్ళు నిరసనలు కూడా తెలుపుతా ఉన్నారు. సో ఒకసారి వారితో మాట్లాడించి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి లోపలికి వెళ్దాం. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కుటుంబాలు ఇండ్లు ఈ ఓపెన్ కమ్యూనిటీకి సంబంధించి ఇందులో ఉంటూ ఉంటున్నామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. చూడొచ్చు, ఇటు ఒక పదిహేను ఇటు ఒక పదిహేను ఇండ్లు కూడా ఉన్నట్టు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఈ ఇండ్లు పక్ చుట్టుపక్కల కూడా వీళ్ళ ఇంటి ముందు కూడా చెట్లు కానీ మొక్కలు కానీ అవన్నీ పెంచుకుంటూ ఒక మంచి పచ్చటి వా వాతావరణాన్ని ఇక్కడ వీళ్ళు ఉంచుతున్నటువంటి ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటున్నారు అనేది చూడొచ్చు. కానీ ఈ అంశానికి ఏదైతే hydra అనే అంశానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము తెరలేపిన దాంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ వాసులందరూ కూడా భయభ్రాంతులకి గురవుతున్నారు. వీళ్ళే నిన్న తెలంగాణ భవన్కి కూడా రావడం జరిగింది. ఈ కమ్యూనిటీ ఈ హాల్కి సంబంధించిన వీళ్ళే తెలంగాణ భవన్కి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బఫర్ జోను, hydra, ఎఫ్టీఎల్ ఇవన్నీ కూడా వీళ్ళని నిద్ర కూడా పట్టించట్లేదు అని చెప్పి కూడా మీరు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దాదాపు ఇక్కడ ఇరవై ఐదు కుటుంబాలకు పైన ముప్పై కుటుంబాలకు పైన ఇక్కడ ఉంటున్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరిలో ఒకటే వణుకు, hydra hydra hydra. అసలు ఈ hydra ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, వీళ్ళకి ఎలాంటి నోటీసు కూడా రాలేదు. కానీ కానీ ఇప్పుడు పక్కనే ఒక నాలా ఉందట, నాలాని ఆనుకొని ఈ కాలనీ ఉండడం వల్ల వీళ్ళు భయభ్రాంతులకి గురి చెందుతూ ఉన్నారు. revanth reddy గారికి విన్నపించుకుంటా ఉన్నారు, ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలి, మాకు నోటీసులు కానీ ఏమి కానీ ఇచ్చే ముందు మేము ఇక్కడ గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము, మేము సొంత ఇల్లు సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని చాలా ఖర్చు కూడా పెట్టినాము అని చెప్పి కూడా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్న పిల్లలతోని ఇక్కడ చూడొచ్చు, సేవ్ my home అని చెప్పి కూడా రేవంత్ రెడ్డికి ఎంత విన్నపించుకుంటా ఉన్నారనేది మనకి కనిపిస్తూ ఉంది. ఈ చిన్న పిల్లల్ని చూసైనా మరి వదిలేయాలి అని చెప్పి కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు చిన్న హౌస్ బొమ్మలు వేసుకొని సేవ్ our zone our house అని చెప్పి revanth reddy సార్ అని చెప్పి కూడా మరి చెప్తా ఉన్నారు ఉన్నట్టు పరిస్థితి చూస్తాను. కొంతమంది చిన్న పిల్లలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చెప్పినా, నీ పేరు ఏం పేరు?
రిషా.
ఏ క్లాస్?
Sixth.
Sixth class. ఏంటి, ఏ బొమ్మ వేసావు?
హౌస్ది.
హౌస్. ఎందుకు
ఇల్లులు కూల్చేస్తున్నారు కాబట్టి.
ఇల్లులు కూల్చేస్తున్నారు? అంటే మీరు కూడా కూల్స్తా అంటున్నా?
అంటే మా ఇల్లు కూల్చకపోయినా నా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు పోతే I can miss them, miss అవుతా కదా. వాళ్ళని మిస్ అవుతే ఇంకా నాకు ఆడుకోనికి ఎవరు ఉండరు, ఇంట్లో ఇంట్లోనే ఉంటా. దేంట్లో అయినా ఒక ఇటు సైడ్ మూసీ కంటే రోడ్ ఎక్స్టెంట్లో కూడా మాది ఎక్కడైనా వెళ్తుంది. మా ఇల్లు పో పోతుంది అంటే నా ఫ్రెండ్స్ని మిస్ అవుతా అంతే.
ఏ క్లాస్ నాన్న?
సిక్స్త్.
క్లాస్. అంటే ఎందుకు కూల్చొద్దు మరి? ప్రభుత్వం ఏమో కూల్చుతామని చెప్పాను.
బ్యూటిఫికేషన్ కంటే ఎర్త్ గ్రీన్గా బాగానే ఉంది, దాన్ని ఎంత సర్చ్ చేయాల్సిన అవసరం లేదు. బాగానే ఉంది కదా, ఎందుకు లేదు. క్లూల్ చేస్తుంటే ఏం రాదు, నీట్గా ఉంటేనే మా కాలనీ ఎలా అయినా బాగుంటుంది. సో కూల్చొద్దు అంతే,
ఏం చెప్తారు revanth reddy సార్కి? అంటే కూలుస్తాము అంటే ఇప్పుడు చూస్తా ఉన్నాం, కూలుస్తా ఉన్న పరిస్థితి చూస్తా ఉన్నాం, నీ నుంచి ఏం చెప్తావు?
కూల్చొద్దు.
కూల్చొద్దని చెప్తావు. ఒకవేళ revanth reddy నీ దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏం చెప్తావు తల్లి?
మాట్లాడితే మాట్లాడితే
ఎందుకు కూల్చొద్దు అని అడుగుతాడు, దానికి సమాధానం
అతనే పర్మిషన్ ఇచ్చాడు, అతనే కూల్చొద్దు అన్నాడు. అన్నీ అతను చేస్తే మేమెందుకు మళ్ళీ, అతనే ఉండవలసిందే, మాకొద్దు.
చూడొచ్చు. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ కన్నూరు మున్ని మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. మేము ఎక్కడికి వెళ్తాము, ఎక్కడికి వెళ్ళి ఉంటాము, ఒక పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాము, మా పరిస్థితి ఏంది అని చెప్పి కూడా తను కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాలనీ వాసులు అందరూ కూడా మరి ఇక్కడ కూర్చొని యూనిటీగా మా ఇండ్లను కాపాడండి, కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఓట్లేసి గెలిపించుకున్నాము, ఖచ్చితంగా మా గోడును వినండి revanth reddy గారు అని చెప్పి ముఖ్యమంత్రికి వినతి విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. దాదాపు పది పదిహేను రోజుల నుంచి కూడా ఎలాంటి ఆహారం తీసుకోకుండా, తిండి లేకుండా, భయ ఎక్కడ బుల్డోజర్లు వచ్చి కూల్చివేస్తాను ఒక భయంతో మరి కాలనీ వాసులు అందరూ కూడా ఇక్కడ యూనిటీగా ఏకమై మరి ప్రభుత్వానికి ఒక విన్నపించుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఒకసారి ఆ పెద్ద ఆవిడతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పమ్మా, ఎట్లా చూస్తారు ఇవాళ జరుగుతున్నటువంటి?
ఏం చేయకూడుతుంది బిడ్డ, వస్తుండ్రు కూల్చుతాం కూల్చుతాం అంటుండ్రు. ఏం ఎందుకు కూలగొడుతుర్రో అర్థమైతలేదు మాకు. మేము పుణ్యాన్ని మేము ఏమి అది ఏంది పుణ్యానికి వచ్చిన జాగాని మేము ఇల్లు కట్టుకోలేము. మేము పైసలు పెట్టే కొన్నాము, జా ఇల్లును కొన్నాము, జాగను కొని ఇటుకిటిక పెట్టి కట్టుకున్నాం, చేసినాం. అన్న అందరం ఇంట్లో కట్టుకున్నోళ్ళము. ఒక్కలము మేము ఆక్రమించిందో బీక్రమించిందో ఏమంటారు అది చేసింది కాదు ఇది. వాళ్ళు మేము అందరం స పైసలు పెట్టి కొన్నాము, పైసలు పెట్టి చేసినాము. పిల్లలము జల్లలము మేము అందరం ఒక కుటుంబం లాగా ఉంటాము. ఇంట్లో ఎవ్వరు కొట్లాడినోళ్ళు కాదు. ముస్లిం వాళ్ళు ఉన్నాము, ఎన్నో కులాలు ఉన్నాయి ఇంట్లో మా దాంట్లో. మేము ఎప్పుడు కొలిచి కలిసి మెలిసి ఉంటాం కానీ ఎన్నడూ కొట్లాడినోళ్ళం కాదు, ఎన్నడూ ఉన్నోళ్ళం కాదు. ఇప్పుడు వచ్చి మేము కూల్చేస్తాం కూల్చేస్తాం అంటే మేము ఎక్కడ పోవాలి?
ఏం చేయాలి? ఈ పిల్లలందరిని తీసుకొని ఎక్కడ పోవాలి? ఈ పిల్లలందరూ పొద్దుబీకితే పొద్దుబీకితే పిల్లలకు ఆఫీసులకు పోకుండా పిల్లలను పట్టుకొని ఆ, ఎక్కడ పోయి ఉండాలి? మేము ఏం చేయాలి? నువ్వు కూల్చుతా కూల్చుతా అంట. ఈ revanth reddy ఇది నీకు న్యాయం నా కాదు బిడ్డ, నీకు న్యాయం కాదు ఇది. revanth reddy మా పిల్లలను మమ్మల్ని మంచి బోర్డు మీద వేసుడు ఇది అసలు న్యాయమే కాదు. మేము కష్టపడి కట్టుకున్నాము, మేము పైస పైస నువ్వు పెట్టి కట్టుకున్నాము. ఓ అది మేము అది అది లోన్ పెట్టి కట్టుకున్నాము. మా ఇండ్లు మాకే కావాలి, కానీ నువ్వు ఇట్లా చేసుడు న్యాయం కాదు. నీకు నీకు ప్ర కాంగ్రెస్ ఆయన వస్తే హెల్ప్ చేస్తాడు హెల్ప్ చేస్తాడు అని అనుకున్నాం మేము. చేస్తాడేమో అని అంటే నువ్వు ఏం హెల్ప్ చేస్తున్నావు అర్థమైతలేదు. నువ్వు ఇల్లు గుడిస్తందుకు వచ్చినావు అంటే మేము ఎక్కడ పోవాలి? ఇగో ఈమెకు చీగరు, ఆమెకు చీగరు, మాకు చీగరు, ఇగో వీళ్ళకి పిల్లలు, ఆమెకు పిల్లలు, ఈమెకు పిల్లలు, ఎంతమంది ఉన్నారు బిడ్డ, ఎంతమంది ఉన్నారు? కొడుకుల దగ్గర ఉంటున్నాం, మాకు ఎవరు ఉన్నారని కొడుకుల దగ్గర ఏదో వాళ్ళు కష్టపడి బుక్కడు బువ్వ పెడుతున్నారని ఉంటున్నాం. లేకుంటే మేము ఎందుకు ఉంటాం ఇక్కడ? ఇంత నన్న న్యాయం లేదు ఆయనకు. ఇంత కండ్లు కనిపిస్తలేవా? గుడ్డోళ్ళలాగా అయిందా? ఇంత పబ్లిక్ అంతా అదైతుంటే ఎంత ఇప్పుడు కూల్ చేస్తాం అనుకో, దబుక్కున కూల్ చేసినాక రోడ్డు మీద పడతాం. కడతందుకు ఎన్ని దినాలు కావాలి? మళ్ళీ పైస ఎప్పుడు జమ కావాలి మా తన? మేము ఏ ఏడు ఉండాలి? గుడిసెలు వేసుకొని ఉందుమా, ఏడ కట్టుకొని ఉందుమా? అదన్న చెప్పు. కానీ నువ్వు ఈ ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఇటువంటి ప్రభుత్వం వస్తుందా అయ్యా? ఏంటన్నా ఇటువంటి కా అప్పుడు ఇందిరమ్మ ఉండంగా ఇందిరమ్మ గరీబోళ్ళకు ఉండాలి ఉండాలి అన్నది. ఉండని గరీబోళ్ళకు ఉండాలి అన్నప్పుడు నువ్వు గరీబోళ్ళ ఇప్పుడు అన్ని ఇండ్లే కూల్చేస్తున్నావు. గరీబోళ్ళకి ఏం చూపెడుతున్నావు చెప్పు? ఏం ఏం చూపెడుతున్నావు నువ్వు? ఇండ్లు కూల్చుతా ఇండ్లు కూల్చుతా అంటున్నావు. ఏం ఇండ్లు కూలుస్తున్నావో నీకే అర్థమవుతుంది, నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఓ మాట మాట్లాడతావు, ఇంకా జరైతే ఇంకో మాట మాట్లాడతావు. మేము పిల్లల్ని తీసుకొని రాత్రి రాత్రి ఎక్కడ ఉరుకుదుము, ఎక్కడ పోదుము? ఈ పిల్లలందరూ తీసుకొని అందరం ఎక్కడ ఉడకాలి మేము చెప్పుర్రి? ఎక్కడ పొమ్మంటావు మమ్మల్ని అందరిని? లేకుంటే అందరం ఈడ వాడి మమ్మల్ని చంపేసి నువ్వు ఇల్లు తీసుకో.
అంత పెద్ద వాటర్ అంత.
మమ్మల్ని ఏం చేయాలి? మేము అందరం చచ్చిపోతాం, మీరు నీకు జాగా కావాలి కదా, ఇల్లు కావాలి తీసుకో. మా పిల్లలు మేము ఈడనే గుడుకుంటాం. ఏం చేయాలి? అంతకంటే ఎక్కువ ఏం చెప్పాలో? రాత్రో పగలో తిండి లేక తిప్పకాయ లేక ఎప్పుడు వస్తాడో ఎప్పుడు గుడుస్తాడో, అది ఆటో చప్పుడు రాగానే ఊరుకొచ్చుడు.
కాదండి, మావి అన్ని శవాలన్నీ మూసీలో రక్తం చేయండి.
ఎంతగా
మావి మావన్నీ శవాలన్నీ మూసీలో రక్తాలు చూడండి మీరు.
అంటే మీకు నోటీసులు రాలేదు కదమ్మా, ఎందుకు భయపడుతున్నారు?
రాకున్నా సార్ ఎక్కడున్నా ఇప్పుడు ఒక దిక్కు వస్తుందంటే మాకు భయం కాదా? అక్కడ వస్తుందంటే మాది ఎప్పుడు వస్తుందో మాది ఎప్పుడు వస్తుందో అని మాకు ఒక టెన్షన్. ఓ రాత్రి వస్తుందంటే మాకు ఉంటుందో పోతుందో అని అదొక టెన్షన్. మేము ఎక్కడ చూడాలి? ఇగో ఈ షుగర్ పేషెంట్ మా అత్త మేమే. ఆమెకు పాపం షుగరు బీపీ అవన్నీ ఉన్నాయి. మనల్ని అందరి చంపి వాళ్ళు లేచి రక్తం బారేటట్టు చూసి కట్టుకో, అన్ని ఆడదాకా కట్టుకో, మేము వద్దంటలేదు.
ప్రభుత్వాలు ఎప్పుడు అట్లా చేయవు, కానీ ముఖ్యమంత్రిని కానీ మంత్రులను కానీ కలిసే ప్రయత్నం చేస్తారమ్మా మీరంతా కూడా.
చేస్తారంటే ఇట్లా చేస్తారని అనుకోలేదు సార్ మేము. ఒక్క మంది ఒక్కసారైనా ఒక్క మంది అని ఇక్కడ వచ్చి మా సైడు ఎట్లుంది ఏమవుతుందమ్మా అని ఒక్కరు రాలేదు మా సైడు. మేమే అందరం లేడీస్ కలిసి ఇట్లా చేసుకొని అంత ఊరంతా తిరిగి వచ్చి మేము నిన్న కేటీఆర్ దగ్గర కూడా వెళ్ళాం, మేము హరీష్రావు దగ్గర కూడా మేము నిన్న అందరం కలిసి వెళ్దాము, ఏ రాత్రి ఉన్నా ఎప్పటిదాకున్నా ఉండి వద్దామని అందరం కేటీఆర్కి కలిసి.
ఈ కాలనీ వాసులు నిన్న తెలంగాణ భవన్కి రావడం వల్ల ఇవాళ మరి బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చి నిరసన తెలపడము, మరి ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కూడా పోయి ఇందులో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాలు మరి కూలిస్తే రోడ్డున పడతాయని చెప్పి కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా hydra కావచ్చు, మూసి ప్రక్షాళనలు కావచ్చు, అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది, hydra పేరిట మూసి ప్రక్షాళన పేరిట రాష్ట్రంలో పేదలందరినీ కూడా రోడ్డుకి ఈడుస్తున్నటువంటి పరిస్థితి. పోనీ వాళ్ళకి పునరావాసన కేంద్రాలు ఏమైనా కల్పిస్తూ ఉన్నారంటే అది కూడా తక్కువనే కనిపిస్తూ ఉంది. ఎట్టకేలకు చాలామంది హైదరాబాద్ ప్రాంతంలో కావచ్చు, అటు రూరల్లో కావచ్చు, డిస్టిక్లో కావచ్చు, hydra తీసుకొచ్చినటువంటి ఏదైతే ఇది ఉందో దీనివల్ల చాలా బాధలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి డిమాండ్. మరికొంతమంది పిల్లలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కూర్చొని కూడా మరి ఇంట్లో బొమ్మను కూడా వేసి వారు నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సేమ్ అవర్ హోమ్ అని అంటూ కూడా మరి చిన్న పిల్లలు కూడా మరి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి revanth reddy గారు మమ్మల్ని ఆదుకోండి సార్ అని చెప్పి కూడా మరి ఆవేదన అనేది డ్రా చేసి మరి సేవ్ our house అని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఏ ఏం పేరు నాన్న?
అశ్విక.
ఏ క్లాస్?
ఎయిత్ క్లాస్ నేను.
నువ్వే బొమ్మ సార్, ఎందుకు వేసావు బొమ్మ?
ఇప్పుడు వీళ్ళందరూ మేము ఆహ్, కూల్చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కూల్చేసాక మా గురించి ఏమైద్ది? అది ఆలోచించరా వీళ్ళు? మేము మా ఇప్పుడు ఇప్పుడు నేను స్కూల్‌కెళ్ళాననుకో, హ ఇప్పుడు నేను వచ్చే లోపల నా ఇల్లు ఉంటుందో లేదో నాకు ఇక్కడ భయంగా ఉంటదిప్పుడు. మా మమ్మీ, డ్యాడీ కూడా రోజు ఇలా ఇంత టెన్షన్‌లో ఉన్నారు. కొన్నిసార్లయితే ఏడవడం చూస్తే నాకు కూడా ఏడుపొస్తది. అప్పుడు నేను దాని గురించి ఏం చేయాలి? ఇప్పుడు మీరైతే డెవలప్‌మెంట్, డెవలప్‌మెంట్ అంటున్నారు. డెవలప్‌మెంట్ గురించి మీరు ఇట్లా డిస్ట్రాయ్ చేసేస్తారా ఇళ్ళన్నీ? ఉన్న వాటితో చేసుకోవచ్చుగా. ఆ! ఇప్పుడు కొత్త ఐడియాస్ కూడా వస్తున్నాయి. ఇన్నున్నాయి. మొత్తం వరల్డ్ అంతా ఇండియా మొత్తం ఇంత యంగ్‌గా క్రియేటర్స్ అన్నున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఐడియాస్ తీసుకొని ఉన్నదాంతో చేయొచ్చుగా. ఇప్పుడు బ ఇల్లులెందుకు పలగొట్టేయాలి? ఇంకా ఇప్పుడు ఆహ్, ఇంత మేమింత కష్టపడుతున్నాము. హా! కూలగొట్టొద్దు, కూలగొట్టొద్దు. లాస్ట్‌కి ఇలా చూసి ఓహ్! వీళ్ళు ఇంత ప్రొటెస్ట్ చేసారులేగా, ఇంత చాల్లే ఏం కాదు కొన్ని ఇల్లు ఇలా ఆహ్, సీక్రెట్‌గా మేము కూలగొట్టేస్తాము. వాళ్ళకేంటి వాళ్ళు ఎక్కడికో ఫ్లాట్ ఇచ్చేసి ఉండమని చెప్పేస్తాము. ఇప్పుడు ఇలా చేస్తే మ మీ వాళ్ళకి కూడా ఇలా చేస్తే వాళ్ళకి బాధేయదు? మాకు కూడా అలానే బాధేస్తది.
హ్మ్.
అంతే చెప్పాలనుకుంటున్నాను నేను.
హ్మ్. అంటే ఇప్పటివరకు నోటీసులు ఇయ్యలేదంటారు కదా తల్లి. మరి ఎందుకు ముందుగానే కూర్చొని నిరసనలు ఇవన్నీ చేస్తారు?
ఇప్పుడు మాకు కూడా భయముంటది కదా! ఇన్నిల్లు కూలగొట్టేస్తున్నారు ఆల్రెడీ.
హ్మ్.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఒక ఆహ్, డిసప్పాయింటెడ్‌గా ఉన్నాం మేము.
హ్మ్.
మాకు బఫర్ జోన్ అని ఆహ్, పెట్టారు కదా!
హ్మ్.
బఫర్ జోన్‌లో అంటే ఇప్పుడు కూలగొట్టేయొచ్చు, కూల ఆహ్, అలానే ఉండనీయొచ్చు ఇల్లు.
హ్మ్.
ఇప్పుడు మేము ఇల్లు కూలగొట్టేస్తే వాళ్ళకే బెనిఫిట్. మాకేం బెనిఫిట్ కాదు. మేమైతే లాస్‌లో ఎళ్ళిపోతాం. మా ఇల్లులు ఉండవు.
హ్మ్.
ఆ! మా ఎడ్యుకేషన్ గురించి ఏంటి? మా ఫ్యూచర్ గురించి ఏమైద్ది?
హ్మ్. అంటే మరి ఇక్కడ ప్రభుత్వం నుంచి చాలా ఇల్లులు కూలగొట్టింది ఇప్పటివరకి కూడా. వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడ్డ పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. సో, ఇవన్నీ చూసినాక నీ ఒపీనియన్ ఏంటి తల్లి? రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నువ్వు మా ఫ్యూచర్ డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తే మా ఇల్లులు కూడా డిస్ట్రాయ్ చేసేసుకో దాంతో పాటు. అంతే చెప్పాలి.
హ్మ్. ఏం పేరు నాన్న నీ పేరు?
నా పేరు సిద్ధార్థ్ అండి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను.
హ్మ్.
ఈ డెవలప్‌మెంట్ పాయింట్ కూడా అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఇంత బ్యూటిఫుల్ ఉన్న కాలనీని కూడా ఆహ్, పగలగొట్టేసి ఇంకా బ్యూటిఫికేషన్ చేస్తే ఏం పాయింట్ అని.
హ్మ్.
ఆహ్, ఈ గవర్నమెంట్ అంటే for the people, by the people. కానీ ఇక్కడ ఫర్ the పీపుల్‌లా లేదు.
హ్మ్.
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఇప్ ఆహ్, ఇప్పుడు ఫర్ the people by ఆహ్, బైగా revanth reddy ఫ అసలు పీపుల్ కోసం ఏం చేయట్లేదు. ఇంకా రోడ్డు మీద పడేస్తున్నారు.
హ్మ్. అంటే తెలుసా నీకు ఈ hydra ఇదంతా చూస్తా ఉన్నావా?
ఆహ్, అంత తెలీదు సార్. నేను న్యూస్ చాలా తక్కువ చూస్తాను.
హ్మ్. హ్మ్.
కానీ ఆహ్, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఇది కొంచెం తప్పు.
హ్మ్.
పాయింట్ లేదు ఇక్కడ ఈ డెవలప్‌మెంట్ కోసం.
ఎందుకు లేదంటున్నావు పాయింట్?
ఆల్రెడీ ఇంత బ్యూటిఫుల్‌గా ఉన్న కాలనీని పగలగొట్టేసి ఎలా బ్యూటిఫికేషన్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇంత గ్రీనరీ ఉంది. ఆహ్, మంచిగా మనుషులున్నారు. మంచి అట్మాస్ఫియర్ ఉంది.
హ్మ్.
ఇంకే ఇం ఇంకేం డెవలప్‌మెంట్ చేయగలరు?
హ్మ్.
ఆల్రెడీ మేమే ఇంత డెవలప్ చేసుకున్నాం.
హ్మ్. అంటే ఇక్కడ మీ కాలనీ కాలనీ కాదు, మొత్తం మూసీని ప్రక్షాళన, సుందరీకరణ చేస్తామని ప్రభుత్వం అంటా ఉంది మరి.
హ్మ్. హ్మ్.
దానికి నువ్వేం చెప్తావు?
చేయకండి ఇప్పుడు.
హ్మ్.
ఓహ్! మే హ్మ్. నేను మా ఫ్రెండ్స్ ఈ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటున్నాం.
హ్మ్.
ఓహ్! మేమెప్పుడు ఇక్కడే క్రికెట్ ఆడుకుంటా ఉంటాం. ఇక్కడ కుదరకపోతే మేము ఆహ్, కొంచెం బయటికెళ్ళైనా ఆడుకుంటాం. ఇప్పుడు మాకు ఆహ్, క్రికె ఆహ్, ఏదైనా ఆటలు ఆడుకోవడానికి కూడా ఉండదు. మా ఫ్రెండ్స్ కూడా దూరం అవుతారు.
హ్మ్.
ఉండటానికి గూడా లేదు మాకు.
నీకు మన చీఫ్ మినిస్టర్ ఎవరో తెలుసా?
revanth reddy.
revanth reddy. ఎట్లా రూలింగు, hydra ఇదంతా నువ్వు వ్యతిరేకిస్తున్నావా? స్వాగతిస్తావా?
ఓహ్! వే మేము వ్యతిరేకిస్తున్నాం.
ఎందుకు?
ఇప్ ఇప్ ఆహ్, ఈ డెవలప్‌మెంట్ కూడా ఒక పాయింట్ ఉండాలి. ఈ అసలు డెవలప్‌మెంట్ అంటే డిసడ్వాంటేజెస్‌ని అడ్వాంటేజ్‌గా చేయడం. ఇక్కడ అడ్వాంటేజ్‌ని ఇంకా డిసడ్వాంటేజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి?
ఓహ్! ఆహ్, సార్ revanth reddy sir, ఇది చేయకండి. దీనికి ఒక పాయింట్ లేదు, ఏం లేదు.
ఉమ్.
మా ఇల్లు మాకియ్యండి.
ఉమ్.
Don't know what satisfaction they will get after breaking our house. Uh, uh, by our ha- uh, hard working of our parents, they built this house. Uh, I don't know. It is they are uh, destroying our futures, our houses. Uh, um, మా స్టడీస్లో అది ఇది uh, हम लोगों को ये स्टडीज़ में टेंशन हो रही, uh, कहाँ पे घर टूट जाता, स्कूल नहीं जा सक रहे, ये टेंशन में एग्ज़ाम्स कैसे लिखेंगे। I don't know what satisfaction the C M will get after breaking our houses. Thank you.
అదే యాక్చువల్ మనం రెంట్కి ఉన్నాం ఇక్కడ.
ఉమ్.
అయితే రెంట్కి ఉన్నాం అయినా కూడా వచ్చి ఎప్పుడో ఎప్పుడు పడేస్తారో మాకు కూడా తెలియదు. మా మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాన్ని డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. ఇది ఇల్లు జీవితంలో ఒకేసారి కట్టుకుంటారు, మళ్ళీ మళ్ళీ కట్టుకోరు యాక్చువల్ చెప్పాలంటే. అందుకే ఇది ఈ నేచర్ని బి డిస్ట్రాయ్ చేయకండి. ఇంకోటి వచ్చి మా రెయిన్ వాటర్ని మనం యూజ్ చేసుకుంటున్నాం. వా ప్లాంట్స్ అండ్ దాన్ని హార్మనీ హార్మనీ ఉంది. సరే తీసుకోండి, మూసినది బాగా చేయండి, కానీ ఎందుకు హౌసెస్ పగలగొట్టడం? ఏం అవసరం వస్తుంది దీంతో?
అంటే నీ- నీ- నీకు hydra కానీ కూల్చుతుందని కూడా ఇవన్నీ ఐడియా ఉంది కదా నాన్న?
hydra చాలామంది చూపిస్తున్నారా ఇల్లు కూల్చి ఇల్లు ఇవ్వడం.
ఉమ్.
ఇల్లు ఇయ్యట్లు కూడా ఎక్కడ అక్కడెక్కడో ఇస్తున్నారు వేరే స్టేట్స్లో అట్లా.
ఉమ్.
అందుకే నేను sixth class uncle.
ఏ క్లాస్ నాన్న? Sixth class. ఇక్కడ నీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా?
ఫ్రెండ్స్ సిద్ధు ఉన్నాడు, అందరూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
చాలా
మరి వాళ్ళ మిస్ అవుతావు ఒకవేళ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే?
చా చాలా ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
ఉమ్. ఉమ్. ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నావు ఇక్కడే. ఉమ్. ఎట్లా ముఖ్యమంత్రికి revanth reddy అంకుల్కి ఏం చెప్తావు?
మూసినది తీసుకోండి, కానీ ఇది డిస్ట్రాయ్ చేయకండి.
ఉమ్. ఉమ్.
ప్రజలు మీకు అస్సలు ఇష్టపడరు అంతే.
ఉమ్. ఇష్టపడట్లేదు ఎందుకు?
వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు.
ఉమ్.
చాలా వేస్ ఉన్నాయి. ఇదే ఒకట ఒకటి వే కాదు.
ఉమ్.
In the world you have A I. ఏఐతో చేయొచ్చు మీరు. హేసో కైకు తోड़ना, डेवलप करो, दूसरे आइडियाज़ लगाओ. Why do you want to break what you have? Just develop any ideas and do it.
This is evergreen society. You have people, you have greenery. The people are not fighting. The people are good with each other. Unity, we have unity. And what do you want more? It is good, good society. And you want to break it and build more something. So it's not the right thing. And these houses are legal, not illegal. So we want that ki you should not break our houses. We are uh, we are united and we are good to each other. And what do you want, uh, want more? We have greenery. We do have, uh, we don't waste water also. Uh, mostly water did not came here in floods also. So that is one point. That's it.
Thank you. What is your name?
Sumayya, sixth class.
A class? చెప్పండి, hydra గురించి మీ ఇల్లు డిమాలిష్ అవుతుంది భయపడుతున్నారు, ఏం చెప్తారు?
Hydra వచ్చి మా ఇల్లు మా ఇల్లు చెడికొస్తే మేము ఎలా ఉండాలి? మేము రోడ్లో వెళ్ళి ఎలా చేయాలి? మా మా ఇల్లు కట్టి అక్కడ లేదంటే మేము ఎలా ఉండాలి? స్టడీ ఎడ్యుకేషన్ మాది వెళ్ళిపోతుంది. మేము స్కూల్ ఎలా వెళ్ళాలి? మా మమ్మీ, నా నాన్న, అమ్మ వచ్చి మేము స్కూల్ వెళ్తే hydra వచ్చి మా ఇల్లు చెడుకొస్తే మేము ఎలా ఉండాలి? ఎక్కడ ఉండాలి? ఏం చేయాలి?
ఇక్కడ ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లల్లో కూడా ఇదే పరిస్థితి. ఆ, మేము స్కూల్కి వెళ్తే సడన్గా hydra వచ్చి మా ఇళ్ళను కూల్చేసేదాం భయం అవుతుంది అని చెప్పి కూడా చిన్నపిల్లలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఆ, వాళ్ళ స్టడీస్లో కూడా వన్ మంత్ నుంచి కూడా స్కూల్కి వెళ్ళకుండా భయభ్రాంతుల్లాగా ఇక్కడ కాలనీలో ఈ గ్రేటర్ కమ్యూనిటీకి సంబంధించి ఈ కాలనీలో కూర్చొని ఈ విధంగా నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి అనేకమైనటువంటి ఆ వినతి పత్రాలు కూడా వీళ్ళు ఇక్కడ కమ్యూనిటీ నుంచి పంపిస్తూ ఉన్నారు. ఆ చిన్న పిల్లలు మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మేము మా చదువు డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి, మా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి, సడన్గా వచ్చి కూలిస్తే మా పరిస్థితి ఏంది? ఇప్పుడు రా హైదరాబాద్లో కూడా చూస్తూ ఉన్నాము, ఎక్కడెక్కడో కూల్స్తూ ఉన్నారు, మాది నాల పక్కనే ఉంది, ఇక్కడ కూలుస్తారేమో అని చెప్పి కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. చిన్నారులను చూసైనా ప్రభుత్వం మరి చలించాలి, ఈ ఏదైతే ఈ కాలనీకి సంబంధించి మరి కూల్చకుండా ఒక ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పి కూడా చిన్నపిల్లలు వేడుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
కావాలి, మా ఇల్లు మాకు కావాలి.
కావాలి మీ ఇల్లు
ఎందుకంటే మేము మా ఫ్రెండ్స్ ఉండ్రు ఇక్కడ.
ఆ, మీ ఫ్రెండ్స్ ఉన్నారా? స్కూల్కి వెళ్తున్నావా? కావాలి
ఇల్లు కావాలి.
ఇల్లు కావాలా? చెప్పండి, ఇల్లు కూలుస్తారని భయం అవుతా ఉందా?
అవును. మా మా కాలనీ పేరే డ్రీమ్ హోమ్స్. మా డ్రీమ్ ఈ ఇల్లు. మాకు ఈ ఇల్లు కావాలి. ఇంకా ఆహ్, civili when the civilization started, it started near the rivers, like Indus Valley civilization and all. So it's not like uh, the, we are not allowed to build bes- beside the rivers and all. And we are already far enough. So you can't, from that time the rule that is going on, you can't change the rule just now. And Beautification, why do you want to do beautification by breaking our houses? You could do beautification and you could use other areas.
Sir, actually sir, only one question, why every time middle class have to suffer? Middle class का सपना होता है अपना घर होना, और एक मिडिल क्लास ही है कि गवर्नमेंट के सारे रूल्स बिल्कुल बहुत अच्छे से ओबे करता है ना। आपका हायर क्लास जो कि रिश्वतखोरी कर कर रजिस्ट्रेशन किया झूठा, तब बफर कहाँ था, बफर लैंड जब रजिस्ट्रेशन हो रहा था। अभी भी रजिस्ट्रेशन हो रहा है। आप तो मीडिया पर्सन है, कई लोगों की इंटरव्यू लेते हैं, लोग कह रहे हैं कि लास्ट मंथ लास्ट वीक ही रजिस्ट्रेशन हुआ है, बफर लैंड में ही रजिस्ट्रेशन हुआ, लोगों ने पैसा भरा, लोगों की मेहनत का पैसा खाकर किसके लिए ब्यूटिफिकेशन? जो प्राइवेटाइजेशन होगा, जो ब्यूटिफिकेशन होगा, जो ईटरीज लगेंगे, जो बड़ी बड़ी कंपनीज उसके ब्यूटिफिकेशन के लिए आएंगी, उनको पे करने के लिए ब्यूटिफिकेशन है। तो मिडिल क्लास कहाँ से एंजॉय करेगा? मिडिल क्लास की आंसुओं पर, उनके घर के गिरे हुए डेब्रीज पर ब्यूटिफिकेशन होगा सर? मिडिल क्लास सबसे ईमानदारी से पैसा कमाता है, और ये जो हमारी कॉलोनी है, इस कॉलोनी में कोई भी ऐसा नहीं मिलेगा आपको कि जिसके ही मेहनत का पैसा नहीं है। बहुत ईमानदारी से मेहनत कर कर पैसे कमाए हुए हैं। अब मिडिल क्लास का एक सपना होता है अपना घर होना, अपने बच्चों के लिए हमने अपना सपना बनाया है, उस सपने को तुम तोड़कर हमें फिर से लोअर क्लास में जाने के लिए बोले। आप लोगों का हक मार सकते हैं मिडिल क्लास का, लेकिन हम लोअर क्लास का हक मारकर इंदिरम्मा इल्लू में तो नहीं जाने वाले, क्योंकि वो लोअर क्लास होमलेस लोगों के लिए बनाया गया। हमारा खुद का अपनी मेहनत का घर है, इसको तोड़कर हमें फिर से लोअर क्लास में जाने के लिए बोल रहे हैं। पहले ही मिडिल क्लास की जद्दोजहद हायर क्लास तक जाने तक की रह जाती है, ऐसे ही सपने देखता हुआ मर जाता है मिडिल क्लास। उस मरते हुए को आप मार रहे हैं और उसको और लोअर क्लास बना रहे हैं, तो ये ठीक नहीं है। और इस तरह की गवर्नमेंट अगर आएगी सर, तो आगे आगे तो फिर हिंदुस्तान का कोई कुछ नहीं कहा जा सकता। जिस हिंदुस्तान की हम बात करते हैं वो सिंधु घाटी की सभ्यता का हिंदुस्तान है। तो एक मूसी नदी के ब्यूटिफिकेशन के लिए यहाँ के रहने वालों को आप निकलने के लिए कह रहे हैं, कहाँ जाएंगे फिर लोग? आप आपकी दया से नहीं जीना चाह रहे, अपनी मेहनत से जी रहे हैं, तो आप उनका साथ दो ताकि हम आपके देश के विकास में साथ दें। आपका ब्यूटिफिकेशन हमें तकलीफ देकर जो ब्यूटिफिकेशन होगा, आपको हाय लगेगी लोगों की, वो समझ जाए तो बहुत बेहतर होगा। यही कहना चाहते हैं।
సార్ ఎట్లా చూడొచ్చు అంటే భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు, hydra వస్తుందేమో కూలుస్తుందేమో అని చెప్పి ఏం చెప్తారు?
అవునండి, అందరు కూడా భయభ్రాంతులు అవుతున్నారు. ఏం చేయాలో, ఇవాళ రేపు ఏమొస్తు ఇవాళ ఏమొస్తా ఎవరు వస్తారో, రేపు ఎవరు వస్తారో, ఇంకో రేపు ఎవరు వస్తారో, అర్ధరాత్రి ఎవరు వస్తారో, ఏం నోటీసులు ఇస్తారో, ఏం రాసిపోతారో, ఏం ప్రింట్ వేస్తారో, ఎటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి పరిస్థితిలో అందరం అయోమయంలో పడిపోయాం, భయభ్రాంతులం అయిపోయాం.
సరి అయినటువంటి ఆహారం తీసుకోకుండా, సరి అయినటువంటి నిద్ర లేకుండా, ఎవరితోని మాట్లాడు ఇదే పొద్దున్న లేస్తే ఇదే ఎవరు వస్తారో ఇది. ఇంతమంది కూడా దాదాపు ఇరవై ఇండ్ల మంది కూడా పొద్దున ఒక చోట కూర్చొని మరి ఇదే చర్చనీయాంశం అయిపోయిందండి. ఏ ఎవరి కదిలిచ్చినా ఇది బఫర్ జోన్లో వస్తుందా, లేకుంటే ఎఫ్టీఎల్ జోన్లో వస్తుందా, ఇంకో జోన్లో వస్తుంది, మీకు ఎప్పుడు నోటీసులు ఇచ్చారు, ఎప్పుడు వేసిపో ఎప్పుడు ప్రింటింగ్ వేశారు, మీ దగ్గరకు వస్తున్నారా, ఇదే ప్రతి ఒక్కరు తెలిసిన వ్యక్తి కానీ, ప్రతి ఒక్క వ్యక్తితోని ఇంటి పక్కల కానీ, ఇంటి ఎదురుగా వాళ్ళు కానీ, పక్క ఉన్నటువంటి కాలనీ వాళ్ళు కానీ ఇదే దాంతోనే సరిపోతుందండి రోజంతా.
అంటే ఎట్లా చూస్తారు ఇప్పటివరకు hydra పేరుతో చాలా ఇళ్ళు కూల్చివేసింది నోటీసులు ఇవ్వకుండా కూడా?
అవునండి. అయితే సుందరీకరణ అనేటువంటిది తప్పనిసరి ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. కాకపోతే ఎవ్ ఎవరికి నష్టం కాకుండా ఒక మంచి పద్ధతిలో ఒక అందరికి అనుకూలమైనటువంటి ఒక విధానాన్ని, ఒక మెథడ్ని అవ అవలంబించి చేసినట్టయితే, మరి ఇప్పుడు ఈ సుందరీకరణ చేస్తున్నాం, మరి దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి, ముందే దాన్ని ఆలోచించుకొని దాని తగ్గటువంటి రూపకల్పన చేసి ఒక ప్రణాళిక చేసుకొని ఒక ప్రాజెక్టు చేసుకొని మరి వారికి నా ఒక మంచి కంపన్సేషన్ కానీ నష్టపరిహారం కానీ, మరి ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి ఇంత లోన్లు తీసుకొని ఈఎంఐలు కట్టుకుంటూ శాలరీలో సగం కూడా ఈఎంఐ కట్టుకుంటూ మరి ఏదో ఉన్నదంటే ఉన్నటువంటి దాంతో మరి జీవనాన్ని వెళ్ళదీస్తున్నటువంటి వాళ్లకు చాలా కష్టమండి ఇది. దీన్ని మరి ఈఎంఐ తీరకుండానే ఇల్లు కొట్టేస్తే, ఇల్లు కూడా కొట్టేస్తే మరి ఆ ఈఎంఐ వాడు బ్యాంక్ వాళ్ళు ఏమంటారు, ఇల్లు ఉండని పోని నాకు అవసరం లేదు, నా ఈఎంఐ నాకు కొట్టు అనేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి వాటి మీద చర్య తీసుకోవడానికి కూడా మరి బ్యాంక్ వాళ్ళు కూడా ఎటువంటి పరిస్థితుల్లో వెనకాడరు. కాబట్టి ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సానుకూలమైనటువంటి దృక్పథంతో ఆలోచించి చేస్తే ఎవరికైనా ఆమోద్యమే ఆమోద్యోగ్యమైనటువంటి పద్ధతి ఉంటే ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని అంగీకరిస్తారు. కానీ అన్ని వ్యతిరే అన్ని బాధ కలిగించేటువంటివి, భయభ్రాంతులను చేసేటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందుతున్నారండి.